Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు వీడియోలో నాగుల పంచమిని గరుడ పంచమిని ఎందుకు అంటారు, నాగుల పంచమిని అసలైన రాఖీ పండుగ అని కూడా అంటారు ఎందుకు
నాగులకు రెండు నాలుకలు ఎందుకు ఉంటాయి?
అనే విషయాలతో పాటుగా దేవాలయానికి క్షేత్రానికి మధ్య తేడా ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ లీలాద్రి క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తులసి నగర్ ఆల్విన్ కాలనీలో కొలువై ఉంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశాడు. ఇలా స్వయంభూగా వెలిసిన దేవతలు ఉన్నటువంటి దేవాలయాన్ని క్షేత్రం అని అంటారు. క్షేత్రానికి దేవాలయానికి అదే తేడా. దేవాలయంలో మనం ప్రతిష్ఠిస్తాము, క్షేత్రం అంటే స్వయంభూగా వెలిసిందని అర్థం. ఈ క్షేత్రంలో మరో అద్భుతం స్వయంభూగా వెలిసినటువంటి నాగులమ్మ పుట్ట. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ నాగులమ్మ పుట్ట ఉంది. ఈ పుట్టకు అనేక జనసందోహం వచ్చి పుట్టకు పాలు పోయటం, నాగుల చవితికి అలాగే నాగుల పంచమికి కూడా విశేషంగా జనాలైతే వచ్చి పుట్టకు పాలు పోస్తూ ఉంటారు. ఇందులో పెద్ద నాగుంపాము అయితే ఉంది. అది జనాలు ఎన్నో సార్లు చూశారు. ఇక్కడ సంచరిస్తూనే ఉంటుంది. ప్రతిరోజు దేవాలయంలోకి కూడా వెళ్తూ ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి మందిరంలో కూడా వెళ్తూ ఉంటుంది. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ పరిసరాల ప్రాంతంలోనే ఉంటుంది. పూర్వం ఒకరోజు ఒక బ్రాహ్మణ రైతు తన వ్యవసాయ భూమిని సాగు చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అడ్డుగా ఉన్నటువంటి పుట్టను తొలగిస్తూ కూడా సాగు చేశాడు. అందులో ఉన్నటువంటి పాము పిల్లలు చనిపోగా తల్లి పాము వచ్చేసి, ఇది ఎవరు చేశారు, నా పిల్లలను ఇలా ఎవరు చేశారు అనేసి ఊరంతా వెదకగా చివరికి నాగలికి ఉన్నటువంటి రక్తాన్ని చూసి ఈ రైతే తన పిల్లలను చంపాడని తెలుసుకొని తనని తన వంశాన్ని నిర్వంశం చేయాలనే సంకల్పంతో అందరినీ చంపుకుంటూ వస్తుంది. చివరిగా రైతు కూతురు పక్క ఊర్లో ఉంటుంది. ఆ అమ్మాయిని కూడా చంపడానికి కోసమని ఆ ఊరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే అక్కడ ఆ అమ్మాయి పూజ చేస్తూ నాగమ్మకు అతి భక్తి శ్రద్ధలతో పూజ చేయటం చూసేసి ఆశ్చర్యశక్తురాలై భక్తి పారవస్యానికి లోనైపోయి అక్కడే చూస్తూ ఉంటుంది. పూజ తర్వాత నాగమ్మ ద్వారా తన తండ్రి చేసినటువంటి పొరపాటును తెలుసుకొని చింతిస్తుంది. కానీ తెలియక చేసిన తప్పును మన్నించమంటూ ఇంతమందిని శిక్షించడం తగదు అని, అందుకు ప్రతీకారంగా నన్ను స్వీకరించు అని ముందుకు వెళ్తుంది. కానీ ఆ భక్తురాలి యొక్క భక్తికి మెచ్చి అప్పుడు నాగమ్మ అమృత భాండం ఇచ్చేసి, ఎవరైతే తన వల్ల మరణించారో వారందరిపైన ఈ అమృత భాండాన్ని చల్లమని చెప్తుంది. వెంటనే సంతోషంతో ఆ అమృత భాండాన్ని తీసుకువెళ్లి చనిపోయిన వారందరిపైన చల్లగానే వారందరూ కూడా సజీవులై లేచి భక్తి శ్రద్ధలతో నాగులమ్మని కొలిచారు. వారందరూ సజీవులైన రోజునే పంచమి sravanamasam. అందుకోసమని శ్రావణ మాసంలో వచ్చినటువంటి పంచమి రోజున నాగుల పంచమిని జరుపుకుంటూ ఉంటారు. ఇక నాగుల పంచమిని గరుడ పంచమని కూడా అంటారు. అది ఎందుకు ఇప్పుడు తెలుసుకుందాం. కశ్యపునికి దితి, అదితి, వినత, కద్రువ అనే భార్యలుండేవారు. వినత సంతానం అనురుడు, గరుత్మంతుడు. వీరు గరుడ జాతికి చెందినవారు. కద్రువకు తక్షకుడు, ఇంకా చాలా మంది నాగులు సంతానంగా ఉన్నారు. వీరు నాగజాతికి చెందినవారు. అయితే కద్రువకి వినత పైన చాలా ఈర్ష్య ద్వేషాలు ఉండేవి, బయటికి కనిపించకుండా ఉండేవి. అయితే ఒకరోజు వినత, కద్రువ ఇద్దరూ కలిసి వనవిహారం చేస్తూ ఉంటారు. వినతకి ఆకాశంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం కనిపిస్తుంది. వెంటనే కద్రువను పిలిచి, ఆహా, ఆ గుర్రం ఎంత తెల్లగా ఉంది కదా కద్రువ అని అంటుంది. దురాలోచనతో ఉన్నటువంటి కద్రువ వినతతో, ఏం బాగుంది, దాని తోక నల్లగా ఉంది అని అంటుంది. లేదు, తెల్లగా ఉంది అని వినత అంటుంది. ఇలా వారిరువురు మధ్యల వాదన అనేది పెరుగుతుంది. చివరికి ఒక పందెం వేసుకుంటారు. ఆ పందెం ఏంటంటే, ఎవరైతే తమది తప్పు అవుతుందో ఎదుటి వారికి బానిసత్వం చేయాలి అని అంటారనమాట. అప్పుడు వినత సరే అని ఒప్పుకుంటుంది. ఇంటికి వెళ్ళి మరుసటి రోజున వచ్చిన తర్వాత నిజానిజాలు తెలుసుకోవాలని అనుకుంటారు. కానీ దురాలోచనతో ఉన్నటువంటి కద్రువ తన పిల్లలైనటువంటి నాగులను వేడుకుంటుంది. మీరందరూ కూడా ఆ గుర్రం తోకకు నల్లగా మారిపోయి ఉండండి, అప్పుడు నేనే ఈ పోటీలో గెలుస్తాను అనగా వారందరూ కూడా వారిస్తారు. ప్రకృతికి విరుద్ధంగా అన్యాయం చేయమని అంటారు. అప్పుడు కద్రువకు కోపం వచ్చేసి కోపంతో ఊగిపోతూ, మీరందరూ కూడా సర్పయాగంలో పడి మరణింతురు కాగా అని శపిస్తుంది. ఒక తక్షకుడు మాత్రం తల్లి మాట జవదాటకుండా ముందుకు వచ్చి మాయతో దురాలోచనతో గుర్రం యొక్క తోకకు నల్లగా మారి మాయోపాయంతో వినతను బానిసగా చేసుకుంటారు. కొంతకాలానికి వినత సంతానం పెరిగి పెద్దవారైపోయినటువంటి అనరుడు సూర్య భగవానుడి యొక్క రథానికి సారథిగా వెళ్తాడు. అలాగే గరుడు తల్లి యొక్క బానిస సంకెళ్లను తెంచడం కోసమని కద్రువ వద్దకు వచ్చి వేడుకుంటాడు. బదులుగా కద్రువ, నేను శపించగా జనమేజయుని సర్పయాగంలో మరణించినటువంటి నా సంతానాన్ని రక్షించడానికి, పునర్జీవులను చేయడాని కోసమని ఇంద్రుని దగ్గర ఉన్న అమృత భాండాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతుంది. ఇంద్రునితో భీకరమైనటువంటి యుద్ధం చేసి అమృత భాండాన్ని తీసుకువచ్చి ఒక దర్భ పైన పెడతాడు. వెంటనే కద్రువ సంతానము పునర్జీవులవుతారు. వినతకు దాస్యం తొలగుతుంది.
ఇలా నాగులందరూ పునర్జీవులైన రోజున, వినతకు దాస్యం తొలగిన రోజును కాబట్టి ఈ రోజును నాగుల పంచమి అని, గరుత్మంతుడు సాధించిన విజయానికి గుర్తుగా గరుడ పంచమి అని పేరొందింది. అయితే గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకువచ్చి దర్భ పైన పెట్టగానే నాగులందరూ పునర్జీవులవుతారు. అయిన క్షణమే ఇంద్ర భగవానుడు అమృత భాండాన్ని తీసేసుకుంటాడు. ఎందుకంటే నాగులందరూ సజీవులై అమరజీవులై ఉండి వరగర్వంతో ప్రాణులందరినీ శిక్షించి కన్నుమిన్ను కాకుండా సంహారం చేస్తారనే భయంతో ఇంద్రుడు వెంటనే ఆ అమృత భాండాన్ని తీసుకెళ్తాడు. కానీ ఒకటో రెండో చుక్కలైనా కింద పడకపోతాయా అనే ఆలోచనతో పాములు నాలుకను చాపి దర్భపై ఉన్నటువంటి అమృతాన్ని తాగడానికి ప్రయత్నం చేస్తాయి. కానీ దర్భ చాలా షార్పుగా ఉండటం వల్ల అప్పుడు పాము నాలుక చాపడం వలన ఆ పాము యొక్క నాలుక రెండుగా విడిపోతుంది. అందుకోసమనే అప్పటి నుంచి నాగులందరికీ కూడా రెండు నాలుకలు ఉంటాయి అనేది పురాణ గాథల్లో తెలుస్తున్న విషయం. నాగుల పంచమి రోజున జొన్నలను వేయిస్తే పేలాలుగా అవుతాయి. ఆ పేలాలను తీసుకొచ్చి పుట్ట మీద చల్లి ఆ తర్వాత ఒకరు చల్లింది ఒకరు ఇలా ఏరుకుంటారు. అంతేకాదు, పుట్ట మీద ఉన్నటువంటి వస్త్రాన్ని తీసుకొని తన మాంగళ్యానికి సౌభాగ్యానికి రక్షణగా కట్టుకుంటారు. అంతేకాదు, భక్తులు కొన్ని పసుపు దారాలను తీసుకొచ్చి పుట్ట మీద నాగప్రతిమల మీద వేస్తూ ఉంటారు. అలా ఒకరు వేసిన మరొకరు తీసుకొని రక్షగా చేతులకు కట్టుకుంటూ ఉంటారు. అంతేకాదు, పుట్ట బంగారం అంటే పుట్ట మట్టిని బంగారం లాగా భావించి అది చెవులకి గొంతుకు పెట్టుకుంటారు. ఇందులో సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. పాము లోపలికి పుట్ట లోపలికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు పాము శరీరంలో నుంచి కొంత విషం అనేది ఈ మట్టిలో కలుస్తుంది. ఈ విషం కూడా ఒక మంచి మెడిసిన్ లాగా మనకు యూజ్ అవుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుంది. అందుకోసమనే ఈ పుట్ట బంగారాన్ని మనము గొంతుకి చెవులకు పెట్టుకున్నప్పుడు మంచి మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది. అందుకే పుట్ట బంగారాన్ని బంగారం అని మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ఎంతో విశేషం ఉన్నటువంటి నాగుల పంచమికి అలాగే నాగుల చవితికి నాగమ్మకు పాలు పోసి అభిషేకం చేసినట్లయితే జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలు సర్పదోషాలు అన్ని తొలగి వంశాభివృద్ధి అనేది జరుగుతుంది. వివాహం కూడా తొందరగా అవుతుంది. అందుకోసమని నాగుల పంచమి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కూడా పాలు పోసి అభిషేకం చేసి సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. నాగుల చవితికి నాగుల పంచమికి నువ్వులు బెల్లంతో చేసినటువంటి నువ్వుల ముద్దలు, అలాగే బియ్యం పిండి బెల్లంతో చేసినటువంటి బియ్యం ముద్దలను, జొన్నలను పేలాలుగా వేయించి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో సత్తువనిచ్చేవి, శక్తినిచ్చేవి. మన పెద్దవాళ్ళు ఎంతో విలువైనటువంటి ఇటువంటి పద్ధతులను, ఆచారాలను మన కోసం ఎంతో ఆలోచించి ఇవి ఆచరణలో పెట్టారండి. వీటిని కాపాడుకునే బాధ్యత, భావితరాలకు అందించే బాధ్యత ఈ తరం వాళ్ళైనటువంటి మనకు ఎంతైనా ఉందని అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాగుల చవితికి కొంతమంది పుట్టలో పాలు పోస్తూ ఉంటారు ఆనవాయితీ ప్రకారం. మరికొందరు నాగుల పంచమికి పాలు పోస్తూ ఉంటారు. అయితే నాగుల చవితికి కుదరని వాళ్ళు నాగుల పంచమికి, నాగుల పంచమికి కుదరని వాళ్ళు నాగుల చవితికి, ఈ రెండూ కూడా కుదరకపోతే సుబ్రహ్మణ్య షష్ఠికి, అదేనండి సుబ్బారాయుడి షష్ఠి అంటూ ఉంటారు కొంతమంది, అలాంటప్పుడు కూడా పాలు పోస్తూ ఉంటారు. అయితే పుట్టలోనే పాలు పోయాల్సిన అవసరం లేదండి. ఇలా రావి చెట్టు, వేప చెట్టు కింద ప్రతిష్ఠించినటువంటి జోడు నాగులకు, జంట నాగులకు కూడా అభిషేకం చేస్తారు పాలతో. ఇలా చేసినా కానీ నాగదోషాలన్నీ తొలగిపోతాయని పెద్దలు మనకు చెప్తూనే ఉంటారు.
అవి ఏంటి అండి, ఎందుకు వేస్తున్నారు అవి దారాలు?
మేము వేస్తాం అవి
అంటే ఆహా, ఎందుకు నాకు
చేయికి
అంటే
తెలియక అడుగు.
కట్టుకోవాలి.
కట్టుకోవాలి చేతికి.
మళ్ళీ కట్టుకోవాలా
మనం ఇంకెవరన్నా పెడతారు కదా, మనం తీసుకోవాలి.
మళ్ళా రెండు ముళ్ళు వేసి కట్టుకుంటే మంచి.
ఆ కంకణాలు అట్లా కట్టేసి? కానీ దానికి ఏం
అమ్మవారి కాడ దగ్గర ఇంకా నువ్వు వేసినావు అనుకో, నేను తీసుకోవాలి, నేను వేసినా నువ్వు తీసుకోవాలి.
రాఖీ పండగ అంటే ఈ రోజే. రాఖీ పండగ అంటే మనకు అప్పుడు కాదు, ఇప్పుడేనంట.
అసలైన రాఖీ పండు
ఎందుకంటే గరుడమంతుడు,
అమ్మవారికే
గరుస్మన్ గరుడ పంచమి అవునట.
గరుడ పంచమి, ఇద్దరు అన్నతమ్ము, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు సోదరులు.
ఆ, అవును.
వాళ్ళకు వేసినాక మనం అప్పుడు కట్టుకోవాలి.
ఆ పది ముళ్ళు వేసి కట్టుకుంటే వాళ్ళు కట్టుకుంటారంట అన్న చెల్లెలు.
ఆహా, అన్న చెల్లెళ్ళు అట్లా కలిసి ఉండడానికి.
ఆ అందుకు మనకు కలిసి ఉండడానికి అదే రాఖీ పండగ.
ఆహాహా, అన్న చెల్లెళ్ళు ఒక రకమైన రాఖీ పండుగ ఇది,
అన్న చెల్లెలు ఆ ఒక రకమైన రాఖీ పండగ అన్న గరుడ పంచమి, nagapanchami.
అసలైన రాఖీ పండుగ. ఆ, గరుడ పంచమి కూడా ఈ రోజే అంట కదా
ఆ ఈ రోజే.
నైవేద్యం పెట్టి చీర ఉంటే ఇట్లా దొరికెలు ముట్టించి
అమ్మా.
మా
ఇవి పేలాలు కదా.
పేలాలు పెట్టి వాడు విప్పుతా.
ఇదేంటి అవి?
ఏవి అవి మేము అట్లా చేస్తాం.
కుడుములు.
కుడుములు, దేవుని నాగులు ఇవి ఇగో
కుడుములా ఇవి?
పుట్టలో వేస్తారు ఇక్కడ.
ఆహా, ఈ పుట్ట దగ్గర ఇస్తారా నాగులు?
పుట్టకాడ వేస్తాం ఇవి.
ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ.
అక్కనే పెట్టు.
అచ్చా, ఇక్కడ పుట్ట లేదు కాబట్టి ఇక్కడ వేస్తారా?
మేము పుట్టలు ఉంటే ఐదు పుట్టలు అవి ఇట్లా ఉంటాయి, అందులో వేసేస్తాం ఒక్కొక్క పువ్వు అవి, మళ్ళీ పాలు ప్యాల.
పాలు పుట్టలలో అంటే మీ ఆనవాయి ప్రకారం. ఓ, ఇట్లనే చేస్తారా?
మా సైడ్ మొత్తం బీదర్ సైడ్ అంతా
మీ బీదర్లో బాగా చేస్తారు కదా అటు సైడ్, కర్ణాటక సైడ్ చాలా. బ్లౌజ్ పీసులు కూడా నల్లవి పెట్టుకుంటారు కదా ఈరోజు.
ఆడపిల్లలకు జాకెట్లు పంపిస్తారు, బట్టలు పంపిస్తారు, గాజులు వేపిస్తారు. ఆడపిల్లలు అన్న తమ్ముళ్ళు అన్నీ పంపించి అన్నీ చేస్తారు.
ఆడపిల్లలకు.
ఎంత దూరం ఉన్నా కానీ పైసలన్నీ పంపిస్తారు.
ఆహా, డబ్బులన్నా ఖచ్చితంగా
డబ్బులన్నీ పంపిస్తారు. జాకెట్ జాకెట్ ముక్కలు మనం తెచ్చుకోవాలి, ఎక్కించుకోవాలి.
జాకెట్ ముక్కల కోసం ఆహా, కట్టుకోవాలి.
ఇప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు పంపించింది.
వాళ్ళ అమ్మగారు వాళ్ళు పంపిండ్రా? ఇవి ఏం చేస్తారు ఇప్పుడు? దేవుడికి పెట్టేసి
ఆడ దేవుడికి ముట్టించి కట్టుకోవాలి,
దేవుడికి పెట్టేసి మళ్ళీ పెట్టుకుంటారు. ఓకే.
కట్టుకోవాలి.
nagulachaviti రోజున చలివిడి, వడపప్పు, పానకం, అలాగే నువ్వుల ముద్దలు, బియ్యం ముద్దలు, పాలు, ఫలాలు, పండ్లు, అన్ని రకాల పూలను నాగులమ్మకి సమర్పిస్తూ ఉంటారు. అంతేకాదు పసుపు దారాలు రక్షగా, వస్త్రాలు అంటే చీర రవికలు కూడా అమ్మవారికి సమర్పిస్తూ తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటూ ఉంటారు.
నాగులమ్మ గరుడ స్వాముల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విన్నారు కదండి నాగుల పంచమి యొక్క విశేషత, అలాగే నాగుల పంచమిని గరుడ పంచమి అని ఎందుకంటారు, నాగులకు రెండు నాలుకలు ఎందుకుంటాయి, అలాగే నాగుల పంచమి రోజున ఏ ఏ ప్రసాదాలు పంచుతారు, ఎంత వైభవంగా పండగ జరిగిందో అన్న విషయాన్ని చూశారు కదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadi's all mixture. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.